అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గంలో కొంతమంది ఓవర్ యాక్షన్ చేస్తున్నారని, వారి తాట తీస్తామని, మళ్లీ ఫ్యాక్షన్ మొదలు పెడతామని, రెండు మూడు నెలల్లో అందరికీ బుద్ధి చెప్తామని తాడిపత్రి శాసనసభ్యులు కేతిరెడ్డి పెద్దారెడ్డి అన్నారు. తనపై పాంప్లెట్లు పంచుతున్నారని, ఏ విచారకైనా తాను సిద్ధమని ఎన్నోసార్లు చెప్పానని, మళ్లీ చెబుతున్నానని, దమ్ముంటే జేసీ ప్రభాకర్ రెడ్డి బహిరంగ చర్చకు రావాలని పెద్దిరెడ్డి సవాల్ చేశారు. తాడిపత్రి అభివృద్ధి చూసి జేసీ ప్రభాకర్ రెడ్డి తట్టుకోలేకపోతున్నారని, ఆయన పాలనలో తాడిపత్రిని సర్వనాశనం చేశారని పెద్దిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ పాంప్లెట్ సంస్కృతి ఎప్పుడు వస్తుందంటే, మనం దిగజారి ఉనికి కోల్పోయి మన ఇంటి దగ్గరికి ఎవరు కార్యకర్తలు రాక మనం బజార్లో పడి ఏమి దిక్కుదోచిన పరిస్థితుల్లో ఎదుటాని మీద ఏదన్నా మాట్లాడాలన్నప్పుడు ఈ పాంప్లెట్ సంస్కృతి ఉంది. నాకు ఉండే అవగాహన కానీ నాకుండే పరిజ్ఞానం ప్రకారం నా ఆలోచన అది. ఈరోజు ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి ఇంత నీచమైన సంస్కృతికి తోడ్పడినాడంటే అది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఇంకోటి ఏమంటే, పెట్టుబడి లేకోకుండా ఒక చార్టర్ అకౌంట్ నాకు దొరికినాడు అనుకుంటాను, ఒక గుమస్తా దొరికినాడు అనుకుంటాను. ఏంటంటే నా దగ్గర వచ్చి పని చేయకపోయినా పబ్లిక్ తెలియజేస్తే ఎవడోవరు వచ్చి నాకు పాంప్లెట్ ఇస్తే మా ఆడిటర్కు నా ఆస్తి ఇంతని చైర్మన్ గారు ఒక గుమస్తా వచ్చి నాకు పంపించినాడని ఆ పాంప్లెట్ పంపించి దానిపైన చేస్తా. ఇది ఒక ఎత్తు. నేనేమో ఆస్తులు కొనిండేది, నేను నా కొడుకులు వ్యాపారం చేసే ఆస్తులు కొన్నా తప్ప నేను ఎక్కడ గుజరీ సామాన్లు, దొంగతనాలు, దోపిడీలు చేసి నేను కొనలే. అయ్యా, మేము కమాండర్ జీపులో తిరిగేటప్పుడు కూడా ఎనభై ఐదులో ఎనభై మూడులో కూడా నువ్వు నువ్వు మోటార్ సైకిల్లో తిరుగుతాను. నేను మీ అన్న గెలుపు కోసము ఒకానొక టైంలో మా అన్న పదివేలు చందా ఇచ్చి జీపు, కొత్త జీపు తీసుకొచ్చి మీకు బీగాలు ఇచ్చిన పరిస్థితి. తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఎంతోమంది ఇళ్ళకాడ అరుగుల మీద వండుకున్నారు మీరు చందాల కోసము, వాళ్ళ ఓట్ల కోసం. అరుగుల మీద తెల్లారుజాము నాలుగు గంటలకు పోయి మీ అన్న అరుగు మీద పెట్టుకొని ఆ రైతు లేసేంత వరకు, మోతబారు రైతు లేసేంత వరకు అడక్క తినే దానికోసం, అది చందా అనుకోవచ్చు, మీరు అడక్క తినే దానికోసం కావచ్చు, తెల్లారుజామున పోయి పండుకొని డబ్బులు ఇప్పించుకొని చందాలు ఇప్పించుకొని అయ్యా బాబు మీరు నాకు ఎలక్షన్ చేయండి అనే పరిస్థితి నుండి ఈరోజు అదే నాయకులను అదే కార్యకర్తలను తిట్టే స్థాయికి ఎదిగినారు.
ఒక్కసారి మీ గతం గురించి ఆలోచన చేయండి. ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడేది, ఏది మాట్లాడాలనేది ఆలోచన లేకుండా, పరిజ్ఞానం లేకుండా ఈ విధంగా తయారైనా. రెండోది, నిన్న మున్సిపల్ కమిషనర్ గారికి సుందరీకరణ అని ఒక పోలుకు రెండు వందలు రెండు వందల యాభై అవుతుంది. అతనే నేను ఫోన్లకుండే జెండాలు తొలగించను, ఓన్లీ నేను లైటింగ్ మాత్రమే వేసుకుంటా సుందరీకరణ, దానికి మీరు పర్మిషన్ వేయండి అని చెప్పి అడగడం జరిగింది. అతను జెండాలు పీకుతా అంటే పోలీస్ అధికారులు, మున్సిపల్ అధికారులు పియా తీయకండి అంటే పోలీస్ అధికారులకు అప్పట్లో ఇతను లెటర్ చూపించడం లేదు కాబట్టి ఇట్లా తీసి కాంట్రవర్షన్ చేయొద్దండి, తాడిపత్రిలో ఏదన్నా ఉంటే మేము తీసేయిస్తాం మున్సిపాలిటీతో మాట్లాడని చెప్పిన దానికి ఈరోజు మళ్ళా కూడా పోలీస్ అధికారులను బెదిరించే ప్రయత్నం చేస్తాను. అంటే నువ్వే ఇచ్చి నువ్వే పర్మిషన్ మున్సిపాలిటీలో తీసుకొని మేము లైటింగ్ మాత్రమే వేసుకుంటాం, జెండాలు దగ్గరికి పోమని చెప్తూ జెండాలు పీకేదానికి ప్రయత్నం చేస్తూ ఏదో ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి వైఎస్ఆర్ కార్యకర్తలను రెచ్చగొట్టి అక్కడ ఏదన్నా గలాటలు జరిగితే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించితే ప్రజల్లోకి అతను పొరపాటున ఎవరైనా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు కోపంతో అతని పైన దాడి చేసి దెబ్బలు తింటే దాన్ని సాకుగా పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళాలనే ఆలోచన తప్ప అతను ఏరే విధంగా ఏం లేదు. కానీ అతను ధర్నా కూర్చుండేటప్పుడు మాత్రం నేను లైటింగ్ వేస్తా అంటే ఎమ్మెల్యే అడ్డపడతాడని చెప్తాడు తప్ప అక్కడుండే జెండాలు తొలగిస్తా అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అడ్డుపడతాడు అనేది చెప్పడం లేదు అతను. అంటే ఎంత తెలివిగా అధికారులను కావచ్చు, ప్రజలను కావచ్చు మభ్యపెట్టే కార్యక్రమంలో అతను ఉన్నాడు. ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒకటి ఎలక్షన్లు నా నెలలు ఉన్నాయని ఆలోచనతో చేస్తున్నాడు. సంవత్సరం నుండి ప్రతిరోజు ఏదో విషయం పైన అది ఈ విషయంలో మనం చేయాలా లేదా అన్న ఆలోచన లేకుండా ప్రతిరోజు మీడియా మీద కూర్చోవడం, లేకపోతే యూట్యూబ్ ఛానళ్ళలో పిలుచుకోవడం, పోలీస్ స్టేషన్లలో అధికారులను బ్లాక్మెయిల్ చేసుకుంటూ బతుకుతాడు. నేను ఇప్పుడు స్పష్టంగా చెప్తాను, నేను నా కష్టాజీతంతో నేను నా ఆస్తులు కొన్నా. ప్రభాకర్ రెడ్డి కష్టాజీతంతో ఆస్తులు కొన్నాడేమో ఒక్కసారి చర్చకు రమ్మను. ప్రతిసారి నేను ఈ చర్చకు రమ్మని నేను ఏంటికి చెప్తానంటే అంతో ఇంతో ఎప్పుడో ఒకసారి అతను టెంప్ట్ అయి నేను వస్తానా అని చెప్పి మీడియా మిత్రులకు పోలీస్ అధికారులకు చెప్తారేమో అని ఎదురు చూస్తాండా. ఏంటంటే ఒకసారి చర్చకు వస్తే అతని బతుకు ఏమిటో అనేది ప్రజలకు తెలియజేయాలనేది నా ఆలోచన. నాకు అంత ఓపిక లేదు. అతను మాదిరి పద్దెనిమిది లేసి ఒక పని పెట్టుకున్నాడు. ప్రజల్లోకి పోడు కానీ మీడియానో యూట్యూబ్ ఛానళ్ళలోనో ఒక ఐదారు మందిని వ్యక్తులను పెట్టుకొని అడ్డం వచ్చినట్లు అందరి మీద రెచ్చగొట్టే ధోరణులతో మాట్లాడతా వాళ్లకు తెలుగు కూడా మాట్లాడి మాట్లాడరాని భాషతో మాట్లాడిస్తాడు. నాకేం ఇబ్బంది ఏం లేదు. అది ఎప్పుడోసారి దాని మూల్యం దాన్ని చెల్లించేదానికి మేమైతే సిద్ధంగా ఉన్నాము. ఇది టైం కాదనే కోరుకుండడం జరుగుతుంది. నేను చెల్లించకపోయినా మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఊరుకునే పరిస్థితి లేరు. అంటే ఆ స్థాయి మితిమీరిపోయింది. అంటే వ్యక్తిగత దూషణలకు పోయే పరిస్థితికి వచ్చింది. అతనేమన్నా దీనికి ఏం ఇదంతా కారణం ఏమంటే ఎలక్షన్ల ముందు ప్రభాకర్ రెడ్డి నా గురించి ప్రజలకు చెప్పిండేది వేరు, ఇప్పుడు జరుగుతుండేది వేరు.